ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, చిన్నపిల్లలు ఉన్న వారందరికి సంబంధించి అంటే చిన్నపిల్లలకు సంబంధించి Reserve Bank of India R B I కీలక నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సాధారణంగా బ్యాంకు ట్రాన్సాక్షన్స్ సంబంధించి కానీ బ్యాంకుకు సంబంధించిన వ్యవహారాల్లో ఏదైనా ఖాతాలు ఓపెన్ చేయాలన్నా పిల్లలకైతే కనుక ఎటువంటి అవకాశం ఉండదు. పద్దెనిమిది ఏళ్ళు దాటిన తర్వాత మాత్రమే ఏ వర్క్స్ అయినా కూడా చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు RBI కీలక నిర్ణయం తీసుకుంది. ఇక నుండి మైనర్లు కూడా బ్యాంకులో సేవింగ్స్ అకౌంట్స్ తెరవచ్చని భారతీయ రిజర్వ్ బ్యాంక్ తెలిపింది. అంటే చిన్నపిల్లలు కూడా సేవింగ్స్ అకౌంట్స్ మిగతా ఖాతాలు అయితే తెరుచుకోవచ్చు అని చెప్తున్నారు. ఈ మేరకు కొత్త సవరణలు తీసుకొస్తున్నట్లు చెప్పారు. ఇంతవరకు మైనర్లు వారి సంరక్షకుల ద్వారా పొదుపు ఖాతాలు తెరవడానికి, నిర్వహించడానికి మాత్రమే వీలుండేది. అయితే ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ కొత్త నిబంధనల ప్రకారం పది సంవత్సరాలు పైబడిన మైనర్లు, పది సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైనా సరే సంరక్షకులతో అవసరం లేకుండా, అంటే గార్డియన్స్ లేదా తల్లిదండ్రులు ఇలాంటి వాళ్ళు ఎవరు అవసరం లేకుండా కూడా పొదుపు ఖాతాలు, సేవింగ్స్ ఖాతాలు కానీ లేకపోతే ఫిక్స్డ్ డిపాజిట్స్ ఎఫ్డీల ఖాతాలు ఓపెన్ చేయడమే కాక వాటి నిర్వహణ బాధ్యత కూడా, అంటే డబ్బులు వేయడం, తీయడం ఎంత ఇవన్నీ కూడా మైనర్లే చూసుకోవచ్చు అని తెలిపింది. RBI సర్క్యులర్ ప్రకారం వాణిజ్య బ్యాంకులు, సహకార బ్యాంకుల్లో ఏ వయసు వారైనా సరే సంరక్షకుల ద్వారా పొదుపు ఖాతాలు, డిపాజిట్ ఖాతాలు తెరవడానికి, నిర్వహణకు అనుమతించవచ్చని పేర్కొంది. ప్రస్తుత సవరణ ప్రకారం బ్యాంకులు తమ రిస్క్ మేనేజ్మెంట్ని దృష్టిలో ఉంచుకొని షరతులు విధించుకోవచ్చని, కానీ ఖాతాదారుడికి వాటిని తెలియచేయాలని చెప్పింది. దీంతో బ్యాంకులు మైనర్ ఖాతాదారులకు వారికి రిస్క్ రిస్క్ మేనేజ్మెంట్ విధానం ప్రకారం ఇంటర్నెట్ బ్యాంకింగ్ సేవలు, ఏటీఎం, చెక్ బుక్ వంటి అదనపు సౌకర్యాలను కూడా అందించవచ్చని సర్క్యులర్లో తెలిపింది. అంతేకాక బ్యాంకులు స్వతంత్రంగా సంరక్షకుడి ద్వారా నిర్వహించబడుతున్న మైనర్ ఖాతాలను ఓవర్ డ్రా చేయకుండా బ్యాలెన్స్ కొనసాగించేలా చూసుకోవాలని సూచించింది. ఇక మైనర్లు డిపాజిట్ల ఖాతాలు తెరిచే విధంగా బ్యాంకులు శ్రద్ధ చూపాలని సలహా ఇచ్చింది. అలాగే కొత్త నిబంధనలు ఈ ఏడాది జూన్ ఒకటి నుంచి అమల్లోకి వస్తాయని RBI పేర్కొంది. సో ఇక నుంచి పదేళ్లు దాటినటువంటి చిన్నపిల్లలు కూడా savings account, fixed deposit account లేదంటే ఏటీఎం కార్డులు, ఇంకేమైనా ఇంక మరి పెద్దవాళ్ళకి ఎలా ఉంటాయో అన్ని రకాల ఫెసిలిటీస్ తోటి బ్యాంక్ అకౌంట్లు అయితే కనుక ఓపెన్ చేసుకోవచ్చు అని అయితే చెప్తూ ఉన్నారు.